మటన్ కుక్కర్లో వండకుండా ఇలా ప్యాన్లో వండి చూడండి ఒక్కసారి. ఆయిల్ వేసుకొని దాంట్లో లవంగాలను అలానే ఇంత చెక్క ముక్క వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా రిలీజ్ చేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లిపాయ కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. అదే మాదిరిగా కొంచెము పుదీనా మూడు వేసుకొని మంచిగా బ్రౌన్గా వేగేంత వరకు వేయించేసుకొని దాంట్లో మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని హై మంట మీదనే మటన్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు అలానే వేయించుకుంటే హైలో మనకి మటన్ ట్రాన్స్పరెంట్గా అంతా వైట్ కలర్లో వచ్చేంత వరకు మనం హై మంట మీదే ఉంచుకోవాలి. ఇప్పుడు దాన్ని మీడియం ఫ్లేమ్కి తీసుకొని పసుపు వేసి ఒక నిమిషం పాటు వేయించేసుకున్నాక ఇప్పుడు ఉప్పు మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదండి, ఇట్లా పొయ్యి మీద వేసుకుంటే బాగుంటుంది. అందాజుగా కారం మనం ఎంత తినాలనుకుంటే అంత కారము, అలానే ధనియా పౌడరు ఇవన్నీ వేసి ఒక్కసారి వేయించేసి లోపలికి మంచిగా మటన్ లోపలికి ఉప్పు కారము గరం మసాలాలు అన్నీ ఇంకుతాయి. ఈ విధంగా చేసుకుంటే ఒక్కసారి మూత పెట్టేసామనుకోండి, మటన్లోంచి నీరు వచ్చి మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా ఘాటుగా. ఇది దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. అది మనకి వంట వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు వేస్తారు. మనం సాధారణంగా ఇండ్లల్లో వేసుకోము. మటన్ ఉడకడానికి కొంచెం వేడి వేడి నీళ్ళు కొంచెం పోసుకోవాలి. మటన్ మునిగినంత వరకే నీళ్ళు పోసుకుంటే మంచిగా ఉడికిపోతుంది. మనం కుక్కర్లో పెట్టేసుకొని ఎక్కువ ఉడికే కంటే ఇలా ప్యాన్లో చేసుకొని అడప దడప తీసి చూసుకుంటా పర్ఫెక్ట్గా ఉడికినంతసేపు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచి కొంచెం నీళ్ళు పోసాను, నీళ్ళు ఇంకిపోయినాయి, కొంచెం గ్రేవీ ఉందండి. ఇప్పుడు దాంట్లోకి సీక్రెట్గా నేను అన్నా కదా వంట వాళ్ళు వేస్తారు, ఇది నేను చూశానండి. వాళ్ళని అడిగితే లాస్ట్ కొంచెం వేయాలి అని చెప్పారు. అట్లనే కొంచెం చింతపండు చూసారు కదా, అంతేనండి. అరకిలోకి కొంచెం చింతపండు నీళ్ళు పోసి అది కూడా ఒక్కసారి కలియబెట్టేసుకుంటే మనకి పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకొని ఒక్కసారి ముక్క టెస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఉడికిపోయింది. చూసారు కదా, ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచినాక మూత తీసేసి మూతలో ఇప్పుడు గరం మసాలా, అలానే పచ్చిమిరపకాయలు, చీల్చిన పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం కొత్తిమీర వేసి ఏమి చేయకండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయాలి.
మూత పెట్టేసి అలానే ఉంచాలి. ఓ 2 నిమిషాల పాటు మంచిగా ఆ వేడికే ఆ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, గరం మసాలా అంతా ఇంకి సూపర్ అరోమా వస్తుందండి. ఈ విధంగా చేసుకొని చూడండి ఒక్కసారి. రోటీస్లోకి మాత్రం అద్దిరిపోతుందండి. అన్నంలో కూడా బాగుంటుంది, రోటీస్లో మాత్రం వేరే లెవెలే.